ఇది ఒక పురాతనమైన కోట అనమాట. ఇది ల్యాండ్ సూట్ అనే పట్టణంలో ఉన్నది. మనకి దగ్గరలే. అయితే మనం దీన్ని అయితే చూద్దాం అసలు ఏముందా అన్నది. ఇదైతే మనకి ఎంట్రన్స్ అనమాట. చూడటానికైతే చాలా బాగుంటుంది ప్లేసు. ఇది చూసారుగా, ఇది మొత్తం వాటర్ ఉంటుంది ముందు. ఇది ఒక కమాన్ అనమాట, ఎంట్రన్స్ కమాను. దీనికి ఒక 4 ఏమో కమాన్లు ఉన్నట్టుంది 4 వైపులా. వెనకటి ఇక రాజులైన అంతే ఉంటాయి కదా. ఇది మ్యాప్ అనమాట. అది దానికి సంబంధించిన మ్యాప్, ఆ పట్టణానికి సంబంధించిన మ్యాప్ అనమాట. అప్పుడు రాజుల కాలం నాడు కట్టించిన కోట అనమాట అది. ఇది అంటే దాదాపు 13వ శతాబ్దం ఆ టైంలో మీకు అక్కడక్కడ ఇవి కనిపిస్తూ ఉంటాయి కూడా. అప్పుడు చనిపోయిన వాళ్ళు, యుద్ధంలో చనిపోయిన వాళ్ళ పేర్లు, ఏ సంవత్సరంలో చనిపోయారు, ఎవరు, ఏంటి అనేది కూడా అక్కడక్కడ మీకు ఇట్లా బజార్ల బట్టి మనకి ఆ స్టోన్స్ మధ్యన ఇవి కనిపిస్తూ ఉంటాయి బిల్లలు. చూసారు అవి అప్పుడు రాజుల కాలం నాటి జ్ఞాపకాలు అనమాట వాళ్ళు పెట్టినవి. సిటీ మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. అంటే ఆ ఏరియా మొత్తం ఉంటుంది. మొత్తం ఇది కట్టించిన రాజు అనమాట ఇది. అప్పుడు అంటే ఈ బవేరియా రాష్ట్రాన్ని ఏలిన రాజు అనమాట. అది ఎంట్రన్స్. మామూలుగా స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు, కార్లు కూడా పైకి పార్కింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇంకా రకరకాల పార్కింగ్స్ అవన్నీ అయితే మనకి కనిపిస్తాయి అనమాట పైన అయితే. ఇది చూసారుగా కోట ఎంట్రన్స్ లోపల రకరకాలుగా మనకి ఆ కోటలోని దారులు ఉంటాయి అన్నమాట లోనకి పోవటానికి. ఇది మొత్తం కోట పైన అప్పుడు రాజున్న బిల్డింగ్ అనమాట అది. ఆ బిల్డింగ్ పైనుంచి మనం చాలా గుట్ట మీద ఉంటుంది ఇది. ఇది చూస్తే మొత్తం సిటీ మొత్తం కనపడుతుంది. చుట్టూ సరౌండింగ్లో నాకు తెలిసి దాదాపుగా ఒక 4-5 కిలోమీటర్లు మనం చూసే ఆ రేంజ్ అనమాట అది. ఇంకా రాజులు అంటే ఇక అట్లే కట్టుకుంటారు కదా, వాళ్ళకి ఎందుకంటే సెక్యూరిటీ కావాలని అప్పట్లో అంతా ఆ విధంగానే కట్టుకునే వాళ్ళు అనమాట. ఇది చూసారుగా మొత్తం అప్పుడు చెక్కలతోని, అప్పటే చెక్కలు ఇప్పటివరకు వాటిని మార్చలేదు. అప్పుడు వాళ్ళు గుర్రాలు అంటే కాపలా పెడతారు కదా గుర్రాలు, తర్వాత ఇవి హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ అన్నీ కూడా అప్పుడు వాళ్ళు ఫిరంగులు పేల్చేవాళ్ళు కదా, దానికోసం ఆ హోల్స్ ఉంచుకునే వాళ్ళు అనమాట సెక్యూరిటీ కోసం. ఆ పైన కింద 2 ప్లేస్లలో సెక్యూరిటీ ఉండేదనమాట. అవి పైకి ఎక్కటానికి స్టెప్స్ అనమాట. ఇవి ద్వారం అంటే దానికి మళ్ళీ ఇంకో కింద ద్వారాలు కాక పైన ఆ కోటకు కూడా మళ్ళీ ఇంకా 4-5 ద్వారాలు ఉన్నాయన్నమాట. అప్పుడు వర్షం పడ్డా ఏదైనా పడ్డా కూడా అప్పుడు అంటే ఇక ఎక్కువ ఇప్పుడే మంచు కురుతుందంటే అప్పుడు రాజుల కాలంలో ఇంకా ఆ శతాబ్దంలో 24 గంటలు మంచిగా ఉండాలి. అందుకోసం వాళ్ళు పైన కప్పు కూడా వేసుకున్నారనమాట. ఇదొక ద్వారం అనమాట. ఇందాక చూసాం కదా, అదొక ద్వారం, ఇదొక ద్వారం. ఈ పై గుట్టకి ఎక్కిన తర్వాత కింద ద్వారాలు వేరే ఉన్నాయి, పైకి ఎక్కినాక మళ్ళీ పై ద్వారాలు కూడా మనకి వేరే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఆ హోల్స్ నుంచి చూస్తే దాదాపు మనం కూడా ఒక 2-3 కిలోమీటర్లు కనిపించేలాగా ఆ హోల్స్ ఉన్నాయన్నమాట. ఇది ఒక ద్వారం అనమాట. ఇది కూడా ఎంట్రన్స్ ద్వారం. అప్పుడు అంటే ఇట్లా ఇప్పుడు కార్లు అయితే వస్తూ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు అప్పట్లో ఈ గుర్రాలు ఈ ద్వారం నుంచే ఆ రాజుగారి గుర్రాల ద్వారా పైకి వచ్చేవాళ్ళు అనమాట, కోటలోకి వచ్చేదన్నమాట. ఆ టైప్లో ఉండేది. చుట్టూ మాత్రం మామూలుగా నడక దారి ఒకటి ఉంది, స్టెప్స్ దారి. తర్వాత ఈ గుర్రాలు వచ్చే దారి అయితే ఒకటి కనిపిస్తుంది మనకి. ఇక రకరకాల మనకి స్టెప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. వచ్చిన తర్వాత మనకి సిటీ మొత్తం కనిపించడానికి వ్యూ పాయింట్ అనమాట. చూస్తారు కదా, నాకు తెలిసి దాదాపు ఒక 5-6 కిలోమీటర్లు కదా, ఒక దాదాపు 10-15 కిలోమీటర్లు ఇక్కడ నుంచి కనిపించేటట్టు ఉందన్నమాట. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళకి సెక్యూరిటీ ఇంపార్టెంట్, ఎవరు దాడి చేస్తారా ఏందని. ఇది బావి అనమాట, పైన ఆ కోట పైన గుట్ట మీద బావి అనమాట. ఇవన్నీ జైలు గోడలు అనమాట. వీళ్ళు ఇంత హైట్లో కట్టుకోవడానికి కారణాలు ఏంటంటే అప్పట్లో అప్పుడు దండయాత్రకు వచ్చేది అనేది కదా రాజులు రాజులు ఒక్కొక్క దేశం మీద. అప్పుడు వాళ్ళకి చాలా దూరం ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరన్నా అటాక్ చేస్తారో కనిపించడం కోసం ఇలా వాళ్ళు గుట్టల మీద ఏర్పాటు చేసుకొని వాళ్ళకు చాలా వ్యూ పాయింట్ దాదాపు ఒక 10-15 కిలోమీటర్లు కూడా వాళ్ళకి కనిపించే విధంగా ఇట్లా మళ్ళీ సెక్యూరిటీగా పెట్టుకునే వాళ్ళు అనమాట. బిల్డింగ్ వచ్చేసి అప్పుడు అంటే రాజులు ఉన్నదనమాట. దాంట్లో దాదాపు ఒక వాళ్ళు 3 తరాలు కూడా ఇక్కడ ఈ బిల్డింగ్లో ఉండి ఈ రాష్ట్రాన్ని, ఈ బవేరియా రాష్ట్రాన్ని ఏలినట్టుగా అక్కడ మనకు ఆనవాళ్ళు అయితే కనిపిస్తాయి అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ దాన్ని మ్యూజియం కింద వాడుకుంటా ఉన్నారు. అప్పుడు వాళ్ళు చేసిన వాడిన వస్త్రాలు, వాడిన పనిముట్లు అవన్నీ కూడా ఆ మ్యూజియంలో భద్రపరిచి ఆ మ్యూజియంలో ఇప్పుడైతే మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి అనేక షాపింగ్ కాంప్లెక్స్లు, అనేక బార్లు, రెస్టారెంట్లు, మీకు అనేక రకాల దుకాణాలు అయితే కింద మనకు ఉంటాయన్నమాట.